ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న SS మీడియాకు స్వాగతం.
ఈరోజు ప్రతి సంవత్సరం జరిగే చెరువుగట్టు ఉత్సవంలో భాగంగా నల్గొండ పట్టణం నుండి రామాలయం నుండి నగరోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న ప్రియతమ నేత నకిరేకల్ శాసనసభ్యులు వీరేశన్న గారికి, అలాగే కార్పొరేషన్ చైర్మన్ అమిత్ రెడ్డి గారికి, మాజీ మున్సిపల్ చైర్మన్ పురుషుమారెడ్డి గారికి, మాజీ సర్పంచి కృష్ణ గారికి, చెరువుగట్టు సర్పంచి, అలాగే ఆలయ కమిటీ ఉత్సవ కమిటీ రమేష్ గారికి, అందరికీ కార్యక్రమం పాల్గొన్న భూషణ గారికి ప్రతి ఒక్కరికి నమస్కారం తెలియజేసుకుంటూ, ప్రతి సంవత్సరం లాగే మనం నిర్వహించే చెరువుగట్టు జాతరలో నల్గొండ నుంచి జరిగే ఉత్సవ యాత్రలో భాగంగా జరుగుతున్న కార్యక్రమంలో పాల్గొని ప్రతి ఒక్కరు పాల్గొని, అలాగే ఉత్సవాల్లో భారీ ఎత్తున జనం వస్తున్నారు కాబట్టి అందరూ పాల్గొని శివుని యొక్క కృప పొందాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
చెరువుగట్టు బ్రహ్మోత్సవాల సందర్భంగా నల్గొండ పట్టణంలో నగరోత్సవ సందర్భంగా ఈరోజు ఇక్కడికి విచ్చేసినటువంటి భక్తులందరికీ కూడా హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆ ఈశ్వరుడి ఆశీర్వాదం ప్రజలందరి మీద, ప్రభుత్వం చేస్తున్నట్టు మంచి పనుల మీద కూడా ఉండాలని చెప్పేసి ఆ భగవంతుని ప్రార్థిస్తూ మరొకసారి నగరోత్సవ సందర్భంగా భక్తులందరికీ కూడా హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
చెరువుగట్టు జాతరను పురస్కరించుకొని నల్గొండలో జరిగే నగరోత్సవ కార్యక్రమానికి ఈ ప్రాంత నాయకులు, సీనియర్ నాయకులు గుమ్మల మోహన్ రెడ్డి అన్న గారు, మున్సిపల్ మాజీ చైర్మన్ బురి సీనన్న గారు, అట్లాగే కార్పొరేషన్ చైర్మన్ అమిత్ అన్న గారు హాజరు కావటం జరిగింది. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ఈ పట్టణంలో ఎక్కడి నుండి ఈ నగరోత్సవాన్ని ప్రారంభిస్తే బాగుంటుంది అని చెప్పేసి గతంలో మాట్లాడినప్పుడు బురి సీనన్న, గుమ్మల మోహనన్న రామాలయం నుంచి ప్రారంభించుకుంటే మనం గ్రాండ్గా ఈ ప్రోగ్రాన్ని సక్సెస్ చేయొచ్చు అని చెప్పేసి గత సంవత్సరం కూడా ఇక్కడి నుంచే ప్రారంభం చేయటం జరిగింది. ఈ ఉత్సాహానికి సంబంధించి ఇక్కడ ఏర్పాట్ల విషయంలో కానీ, పట్టణంలో ఏ ప్రాంతం నుంచి స్టార్ట్ అయ్యి ఎటు పోవాలనేటువంటి విషయంలో కానీ మోహనన్న, సీనన్న చాలా సూచనలు, సలహాలు ఇస్తూ ఈసారి పోయినసారి కంటే ఘనంగా నగరోత్సవాన్ని ఈరోజు ఇక్కడ నిర్వహించుకుంటున్నాం. ఈ ప్రాంత ప్రజలందరికీ, నల్గొండ పట్టణ ప్రజలందరికీ కూడా నగరోత్సవాన్ని పరిచయం చేసింది కూడా ఆనాడు మంత్రిగా ఉన్నటువంటి అప్పుడు వెంకరెడ్డి సారే ఈ నగరోత్సవాన్ని ఈ ప్రాంతంలో ప్రచారం చేయడం జరిగింది. ఇక్కడ ప్రారంభమైనటువంటి ఈ నగరోత్సవంతో ఇక్కడ ప్రారంభమైనటువంటి ఈ జాతర ఈరోజు రాత్రికి గుట్ట మీదకి స్వామివారు గుట్ట మీదకి వెళ్ళిన తర్వాత రేపు లేదు ఎల్లుండి రాత్రి 26వ తారీఖు తెల్లవారుజామున అక్కడ శ్రీవారి దేవుని కళ్యాణం జరుగుద్ది. ఆ కళ్యాణాన్ని కూడా ఈ ప్రాంతం నుంచి, రాష్ట్రం నుంచి, అన్ని జిల్లాల నుంచి కూడా పెద్ద ఎత్తున భక్తులు తరలి వస్తారు. లక్షలాది మందితో కళ్యాణం జరిగి 3-4 రోజుల పాటు జరిగే ఈ ఉత్సవాన్ని అధిక సంఖ్యలో జనం పాల్గొని విజయవంతం చేస్తారు. ఈ ప్రాంత పట్టణ ప్రజలు కూడా అత్యధికంగా పాల్గొని ఈ ఉత్సవాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి మేము కోరుతాం.